చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా కర్రీ ఏంటనుకుంటున్నారా? దొండకాయ కర్రీ చూపిస్తాను వీడియోలోని, చూడండి. చూడండి ఫ్రెండ్స్, దొండకాయలు, పచ్చిమిరపకాయలు ఐదు, రెండు ఉల్లిపాయలు, మూడు టమాటాలు, పావు కేజీ దొండకాయలు. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, తర్వాత ఉల్లిపాయలు. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేగాల. చూసారు ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కలుపుదాం. బాగా వేగాల. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఉల్లిపాయలు వేగాయి కాబట్టి చూసారు ఫ్రెండ్స్, ఇలా వేగిన తర్వాత టమాటా వేసుకోవాలి. చూడండి, టమాటా వేస్తున్నాను. మనం దొండకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చేసే విధానం చూడండి. ఇలాగా టమాటా కూడా వేసిన తర్వాత బాగా కొద్దిసేపు కలపాల. ఇప్పుడు మనం ప్లేట్ పెట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దొండకాయలు వేద్దాం. ఇప్పుడు దొండకాయ బాగా వేగబెట్టి చూసారా ఫ్రెండ్స్, దొండకాయ కర్రీ. వావ్, ఏగుతుంటేనే నోరు ఊరిపోతుంది అప్పుడే. ఇప్పుడు మనం ప్లేట్ పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మన దొండకాయ కర్రీ ఇప్పుడు చూసారా, ఇది బాగా వేగాలి. నూనె బాగా ఉడికిపోయిన తర్వాత అప్పుడు మనం ఉప్పు కారం వేసుకుంటే తోలు వాటర్ అయితే సరిపోద్ది. అందుకోసం బాగా వేగనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా వేగింది కాబట్టి మనం ప్లేట్ తీసుకొచ్చి స్మెల్ కూడా ఉడికినట్టు ఉంది. ఇప్పుడు మనం దొండకాయ కదా, నీసుకి అయితేనే కారం ఎక్కువ పడుతుంది కాబట్టి ఇగో ఒక స్పూన్, ఇదిగో ఒక స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. చిన్న పెసరేద్దాం. అలాగే సాల్ట్ కూడా చూడండి, ఒక స్పూన్ సాల్ట్ సరిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇది బాగా కలుపుదాం. ఇప్పుడు ఇది నూనె బాగా ఉడికింది కదా, ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోద్ది. దీంట్లో కోడిగుడ్డు వేసుకోవచ్చు, కొబ్బరి కూర వేసుకోవచ్చు, ఎండు చేపలు లాంటివి ఉంటే వేసుకోవచ్చు, మామూలుగా ఇలా కూడా చేసుకోవచ్చు. కొంచెం కారం వేస కారం మగ్గనిద్దాం, అప్పుడు వాటర్ వేద్దాం. ఇప్పుడు మనం వాటర్ వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఉప్పు కారం వేసి కొంచెం సేపు ఉంచాం కదండి. చూసారా, ఇప్పుడు బాగా కారం పట్టింది దీనికి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకోవచ్చు మనం. చూసారా, వాటర్ వేసిన తర్వాత కొద్దిగా బాగా ఉడకనిద్దాం.
చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా. ఇప్పుడు ఇది ఉడికిన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ప్లేట్ తీసుకొని చూద్దాం కర్రీ ఎంతవరకు వచ్చిందో. చూసారా, బాగుంది కదా. ఇప్పుడు మనం మీదని హెగ్గేద్దాం. కొద్దిమంది ఆయిల్లో వేపుతారు, కొంచెం మంది ఇలా వేస్తారు. చూసారా? ఇప్పుడు మళ్ళీ ప్లేట్ పెడదాం, స్టవ్ సిమ్లో పెడదాం. ఎందుకంటే హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎగ్ వేసాం కాబట్టి చూద్దాం. చూసారా వైట్ కలర్లో ఎలా ఉందో. ఇదిగో ఇది ఫస్ట్ కొంతమంది అయితే ఆయిల్లో బాగా వేపుతారు. నేనేం చేశానంటే వాటర్ తక్కువ వేసాను కాబట్టి ఆల్రెడీ ఇదంతా నూనె అయిపోయింది. ఎగ్ లేదనుకున్నాను, తీరా చూస్తే ఫ్రిడ్జ్లో ఉంది ఒకటి, అందుకే వేసాను. దొండకాయకి కోడిగుడ్డుకి చాలా బాగుంటుంది. దీంట్లో ఇప్పుడు మనం చిన్న మసాలా వేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, చిన్న మసాలా వేసుకుందాము. చూసారా, చాలు. ఎందుకంటే మసాలా ఘాటు ఎక్కువే, మసాలా అంటే కాదు అల్లం వెల్లుల్లి పేస్టు. మీరు మసాలా అనుకున్నారు కనుక మసాలా ఏం కానే కాదు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా కలుపుకొని మనం కొద్దిసేపు ప్లేట్ పెడదాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఉంటుందో. ఇదంతా సిమ్లోనే పెట్టాలి, ఐలో కాదు. ఎందుకంటే ముందు నూనె బాగా వేపుకుంటేనే మనకు దొండకాయ టేస్ట్ వస్తుంది. నూనె వేపుకోకుండా అలా పెడితే అలాగా గజ్జబిజ్జ చేసేస్తే కూర ఏమి టేస్ట్ రాదు. లాస్ట్లో వేయాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ చిన్నది అదైనా. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడు మన కర్రీ రెడీ అయ్యింది. మనం ఇప్పుడు ప్లేట్ తీసుకుందాం. చూసారా వాటర్ లేకుండా ఎలా అయిందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం గ్యాస్ కట్టాం కాబట్టి కూర మనం టేస్ట్ చూద్దాం. చూసారా ఎంత బాగా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. టేస్ట్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, దొండకాయ కోడిగుడ్డు కర్రీ. చూడండి ఫ్రెండ్స్, ముందు మీరు టేస్ట్ చేస్తారా? తినండి. మీ వంతు నేను తింటాను, ఎందుకంటే ఫోన్లో మీరు తినలేరు కాబట్టి నేనే తింటాను.
చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత టేస్ట్గా ఉందో చూసారా కర్రీ. ఇది పసుపు వేయలేదు ఎందుకంటే ఆల్రెడీ నేను కారంలో వేసాను. సరే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పద్మకు వీడియోలు ఇంకా చూడాలనుకుంటే చూసేద్దాం, వచ్చేయండి. Okay bye. టెంటడా.